ఉంటారు మీరు?
మేము చిట్టినగర్లో ఉంటాం.
చిట్టినగర్ దగ్గర. చిట్టినగర్ దగ్గర ఎక్కడ?
ఈద్గా వెనకాల.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
Heart patient sir.
ఏమవుతారు మీకు?
పిన్న ఇప్పుడు పిన్ని పిన్ని
పిన్ని గారు ఏ హాస్పిటల్లో ఉన్నారు?
హాస్పిటల్ పేరు నోరు తిరగట్లేదు మరి.
సరే సరే అయితే ఓకే. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ ఎప్పుడు పెట్టుకున్నారు? ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఇవాళ.
ఇవాళే పెట్టుకున్నాం, ఇప్పుడే పెట్టుకున్నాం సార్.
ఇప్పుడు ఎల్ఓసి వచ్చింది, ఐదు లక్షల రెండు వేల మూడు వందల రూపాయలు వచ్చింది.
రెండు వేల మూడు వందలు.
సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నాం sir.
Okay, thank you.
మీరు ఇచ్చిన తక్షణమే ఆ, మీరు
ఈ
మీరు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా చూ మేము రాజకీయంగా చాలా నాళ్ళ నుంచి ఉన్నాం, మాకు తెలిసి ఒక ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఇరవై నాలుగు గంటల్లో వచ్చింది ఎల్ఓసి, ఇదే ఫస్ట్ టైం.
ఇచ్చిన గంటకి ఇచ్చారు.
అంటే ఇలా ఇక్కడ ఈ ఆఫీస్లో ఇలాంటి చాలా జరుగుతున్నాయి, చాలా ఇస్తున్నాం ఇట్లాగా.
చాలా thank you sir.
లాలి
లాలే సుజనా చౌదరి గారి నాయకత్వం, లాలే కూటమి ప్రభుత్వం, లాలే కూటమి ప్రభుత్వం, లాలే చంద్రబాబు గారి నాయకత్వం, లాలే చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Long live, long live Sujana, long live, long live.
Chowdary long live, Sujana Chowdary long live.